హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. And welcome back to our channel Siri Vijayawada. ఈరోజు వీడియో ఏంటంటే సండే మార్కెట్ అండి. అంటే ఇది ఎప్పుడు వెళ్ళలేదన్నమాట, ఫస్ట్ టైం నేను వెళ్ళడం. ఒకసారి చూద్దామని చెప్పేసి మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యాము. అంటే ఆ టైంకి ఎందుకంటే బాబుకి తైక్వాండో క్లాస్ ఉంటుందన్నమాట మార్నింగ్. సండే కాబట్టి మార్నింగ్ సిక్స్కి వెళ్ళిపోతాడు. సో వాడిని అలా డ్రాప్ చేసి మేమైతే వచ్చేసాం అనమాట. ఇదైతే జగన్నాథపురం బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ బోట్స్ అవి వెళ్తున్నాయని చెప్పేసి ఒక పాపకి చూపిద్దామని చెప్పి ఇటు సైడ్ అయితే వచ్చాము. ఈ సండే మార్కెట్ ఏంటంటే మిడ్ నైట్ త్రీ నుంచి స్టార్ట్ అవుతుందంట, మార్నింగ్ నైన్ వరకు ఉంటుందంట. నైన్ తర్వాత క్లోజ్ అనమాట. సో తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఎలాగో సంత చెరువు మార్కెట్ అయితే ఉంటుంది.
జగన్నాథపురం బ్రిడ్జ్ ఇది.
ఈ ఎర్లీ మార్నింగ్ మార్కెట్ ఏంటంటే చాలా తక్కువ కాస్ట్కే మనకి ఎనీ ఐటమ్, ఏ ఐటమ్స్ అయినా కూడా మనకి చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతాయని విన్నాను. సో నేను ఎప్పుడూ రాలేదు కాబట్టి నేను కూడా చూద్దాం, ఒక లుక్ వేద్దాం అయితే వచ్చేసాను అనమాట. ఇంకెలాగో బాబుని డ్రాప్ చేయడానికి వచ్చాం కాబట్టి నేను చూసినట్టు ఉంటుంది, నాతో పాటు మీకు కూడా చూపించినట్లు ఉంటుంది. అసలు ఏముంటాయి ఏంటో నాకు తెలీదు, చాలా మందికి తెలియదు కదా. సో నా వీడియో ద్వారా అయితే చూసి తెలుసుకోవచ్చు అనమాట. సో స్టార్టింగ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కువ క్లోత్స్ ఉన్నాయండి. తర్వాత మనం రెగ్యులర్గా వాడే కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, క్లాత్స్ ఉన్నాయి, చెప్పులు, మొత్తం ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయండి. మిక్సీలు, గ్రైండర్లు, మోటార్లు, ఇంకా లేని ఐటమ్ అంటూ ఏం లేదు. అన్నీ ఆఫ్ రేట్గా అనమాట. దీనికి ఇంకొక పేరు చోర్ బజార్ అని కూడా ఉంది. అంటే కొంచెం దొంగతనం చేసిన వస్తువులు అవి కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి చోర్ బజార్ అని కూడా అంటారు, సండే మార్కెట్ అని కూడా అంటారు. ఇదైతే మిడ్ నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ నైన్ వరకు అయితే ఉంటుంది. సో మేము సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో వెళ్ళాం కాబట్టి ఇలా ఉందన్నమాట. ఇంకా చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి, అసలు ఖాళీ లేదు. రోడ్ అంతా కూడా ఫుల్ బైక్స్తో క్రౌడ్తో అయితే బ్లాక్ అయిపోయి ఉంది. సైకిల్స్ అవి కూడా చాలా తక్కువ కాస్ట్కే అమ్ముతున్నారనమాట. మొత్తం photo frames, watches, phones, tabs అన్నీ ఉన్నాయండి తక్కువ కాస్ట్కే. ఇంకా మనం బార్గెనింగ్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. ఎక్కువైతే బట్టలు అనమాట. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు అవన్నీ ఉంటాయి కదా, వేసుకొని ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వేసుకొని మిగతా ఇచ్చేస్తుంటారు కదా, అవన్నీ ఇలా సేల్ చేస్తున్నారు అనుకుంటాను. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్కే పెట్టారనమాట. ఇవన్నీ కూడా ఒక సైడ్ అంతా కూడా ఎక్కువ బట్టలే కనిపించాయండి. తర్వాత పిల్లోస్, పిల్లలు ఆడుకునేవి, టాయ్స్ అన్నీ ఉన్నాయి. లేని ఐటమ్ అంటే ఏం లేదు. తర్వాత మనం కిచెన్లోకి సంబంధించిన ఐటమ్స్ అవి ఉంటాయి కదా అవి. తర్వాత ఇంకా ఏది కావాలన్నా సరే చక్కగా మనం మార్నింగ్ ఈ టైంకి వచ్చేస్తే లేని ఐటెం అంటూ ఉండదండి. చాలా తక్కువ కాస్ట్గా వస్తాయి. చక్కగా మనకి ఏది కావాలన్నా కూడా అది దొరుకుతుందన్నమాట. తర్వాత మనకి బైక్స్కి ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవి వచ్చినప్పుడు పోతుంటాయి కదా ఐటమ్స్, అవన్నీ కూడా ఉన్నాయండి. చిన్న చిన్న మిర్రర్స్ అని, సైడ్ పాకెట్స్ అని అవన్నీ ఏవో ఉన్నాయి. నాకు కొంచెం నేమ్స్ అవి తెలియదు. సో అలా మనకి రెగ్యులర్గా వెరీ ఇంపార్టెంట్ అని అనుకునే వస్తువులన్నీ కూడా ఉన్నాయన్నమాట. లేని ఐటమ్ అంటే ఏం లేదు. నేను మరీ అంత దగ్గరగా ఏం చూపించట్లేదు, అలా స్లోగా వెళ్తూ అసలు ఏముంటాయి ఏంటి ఎప్పుడు రాలేదు కదా చూపించమని అడిగితే మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఎలాగో సండే కదా, స్కూల్ హడావుడి అయితే ఉండదు మనకి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఎప్పుడైనా వెళ్తే కనుక మీరు ఏమేమి కొన్నారు, అసలు కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటో కామెంట్ అయితే చేయండి. కొన్ని కొన్ని అడిగానండి నేను కావాల్సిన ఐటమ్స్ అవిను. అడిగితే అవైతే కాస్ట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అంటే మరీ సగం రేట్ అని చెప్పి కొంతమంది కొన్ని కొన్ని అమ్ముతున్నారు, కానీ కొన్ని అయితే సేమ్ అవే కాస్ట్ ఉన్నాయి. మనం షాప్స్లో కొంటుంటాం కదా, ఆ కాస్ట్గా ఉన్నాయి. తర్వాత మనకి పెద్ద పెద్ద అదే బిర్యానీలు అవి చేసుకోవడానికి హోటల్, తర్వాత ఏదైనా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని వస్తువులన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ అనమాట. మనం ఎక్కడికో వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కొంచెం తక్కువ కాస్ట్కి మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే దొరుకుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మార్నింగ్ ఈ టైంకి ఇలా ఉందన్నమాట. ఇంకా అక్కడే అయిపోయిందిలేండి. సిక్స్ థర్టీ అలా ఆ టైంకి వచ్చాం కదా మేము. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు కూడా అలా రౌండ్లు వేస్తూ ఉన్నాం అనమాట. మనకి ఏదైనా ఇంపార్టెంట్ అయినా దొరుకుతుందేమోనని చెప్పేసి. నాకేమీ అంత ఇంపార్టెంట్ కావాలి అని అనిపించలేదు. అంటే మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి, ఫస్ట్ టైం కదా చూస్తున్నాం, ఏది కొనాలి ఏది కొనకూడదు అన్నది ఏం తెలియలేదు. చెప్పులు అవి అయితే చూసామండి. పిల్లలకు సంబంధించి చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. లేడీస్ సంబంధించినవి ఉన్నాయి, జెంట్స్ సంబంధించినవి కూడా ఉన్నాయి. అంటే మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని ఒకటి రెండు కొనుక్కునే దానికన్నా అప్పుడప్పుడు ఇలాంటివి తక్కువ కాస్ట్లో ఉన్న చెప్పుల్స్ అవి కొనుక్కొని ఏదైనా డ్రెస్సుల మీద మ్యాచింగ్ వేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్కి మనకి దొరికేస్తున్నాయి అనమాట. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఈ షార్ట్స్ మొత్తం, ఇంకా క్లాత్స్ అంటే ఇంకా అవన్నీ ఆల్ అన్నీ ఉంటాయి కదా. సో ఈ సైకిల్స్ మెయిన్ ఏంటంటే చాలా బాగున్నాయండి. అవి అయితే సెకండ్ హ్యాండ్ అవి కాదు, కొత్తవే. హాఫ్ రేట్ అని చెప్పి అంటున్నారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా మనం బయట ఎంత కొంటామో అంతే ఉంటుంది. కాకపోతే మనం బార్గెనింగ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఆ కాస్ట్కి మనం బార్గెన్ చేసి కొనేసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్ సైకిల్స్ ఉన్నాయి చక్కగా, స్టవ్వులు. మాకు అనిపించింది ఏంటంటే ఈ కుక్కర్లు అవి చూసిన తర్వాత అబ్బా మన ఇంట్లో కూడా చాలా కుక్కర్లు పక్కన పెట్టేశాను, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తే సరిపోతుందేమో అనిపించింది. మనకి యూజ్లెస్ అనిపించే వస్తువులన్నీ కూడా అక్కడ దొరికేస్తున్నాయండి. అవన్నీ కూడా వాళ్ళు అమ్ముతున్నారనమాట. నేను ఇలా చాలా కుక్కర్లు వేస్టేజ్ అంతా పక్కన పడేసి మొన్న సామాన్లు తీసుకుంటారు కదా వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. సో అవి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినా బాగుందేమో అనిపించింది. ఎందుకంటే ఆ స్టవ్లు అవన్నీ చూస్తుంటే అలానే ఉన్నాయి, సోఫాలు అన్నీ సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అనమాట.
వెతకాలి, వెతికితే కనుక మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే మనకు చక్కగా మంచి కాస్ట్కి అయితే దొరుకుతాయి. చూస్తున్నారా, ఫ్యాన్లు, స్టాండ్ ఫ్యాన్లు అవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ అవన్నీ అంటే ల్యాప్టాప్స్, ట్యాబ్లు, ఫోన్లు అవన్నీ చూసారు ఎలా పడేశారు, ఏదో కుప్పలు కుప్పల కింద పడేసినట్టు పడేశారు. అవే చాలా మంది అడిగి కనుక్కొని మరీ వెళ్తున్నారు అనమాట. అవి అసలు నిజంగా వర్క్ చేస్తాయా లేదా అన్నది నాకైతే చాలా పెద్ద డౌట్. ఎందుకంటే దానికి ఒకటి ఆ నీట్గా లేదు, ఒక బాక్స్లో పెట్టి లేదు, ఏం లేదు, ఒక దాని మీద ఒకటి అలా ఇష్టం వచ్చినట్టు పడేశారు అంతే. ఒక చిన్న ఏంటది బరకం లాంటిది వేసి దానిపైన వేసేసారు అంతే. అవి పనిచేస్తా లేదో నాకైతే చాలా పెద్ద డౌట్ వచ్చింది. ఆ ట్రంకు పెట్టెలు, లగేజ్ బ్యాగ్స్, ట్రాలీ బ్యాగ్స్, బెల్ట్లు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. చక్కగా మేమైతే విండో షాపింగ్కి వెళ్ళినట్టు అనిపించింది. సరదాగా అన్నీ చూసుకుంటూ అసలు ఏంటి ఎలా ఉన్నాయి ఏంటి చూద్దాం అన్నట్టు అనమాట. చూస్తున్నారు కదా, మన కిచెన్ వర్క్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా మంది అన్నీ కొనుక్కొని వెళ్తున్నారండి. ఆ గిన్నెల స్టాండ్స్, ఫ్రూట్స్ అవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్గా అమ్ముతున్నారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తర్వాత ఏంటి లెమన్స్ ఇలాంటివి కూడా ఒక సైడ్ పెట్టి అమ్ముతున్నారు. ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా అనిపించింది. ఫ్రూట్స్ అయితే నేను తీసుకున్నాను, అవి కూడా చాలా తక్కువ కాస్ట్గా అమ్ముతున్నారు. పోనీ అదేమైనా టేస్ట్ బాగోదా అంటే టేస్ట్ కూడా బాగుంది. ఫ్రూట్స్ అయితే యాపిల్స్, గ్రేప్స్ లాంటివి అయితే నేను తీసుకున్నాను. ఇవన్నీ స్టీల్ సామాన్లు, స్టీల్ బిందెలు, మొత్తం ఈ హోటల్ అది నడిపే వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరికైనా చక్కగా చిన్న చిన్న బిజినెస్లు అవి చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ లేని ఐటమ్ అంటూ లేదు, అన్నీ ఉన్నాయి. చక్కగా హ్యాపీగా కొనేసుకోవచ్చు మనం అయితే. ఇంకొంచెం చెప్పాను కదా ఫ్రూట్స్ అవి అవన్నమాట. చాలా ఫ్రెష్ ఫ్రూట్స్ చక్కగా కవర్లో పెట్టేసి ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి అమ్మేస్తున్నారు అనమాట. ఆ తర్వాత సైకిల్ కూడా చాలా మంది కొనుక్కొని తీసుకువెళ్తున్నారు. మాకు సైకిల్ నీడ్ లేదు కాబట్టి నేను కాస్ట్ అది కూడా ఏం అడగలేదు. చాలా మంది అయితే వచ్చిన ప్రతి ఒక్కరూ కొనకుండా అయితే వెళ్ళట్లేదు సైకిల్స్. దీన్ని బట్టి ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్గా అమ్ముతున్నారేమో అని అని నాకు అనిపించింది అనమాట. పిల్లలు ఆడుకునే వాకర్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి. టెడ్డీ బేర్స్ లేని ఐటమ్ అంటూ ఏం లేదు. చాలా బాగుంది అనిపించింది. కాకపోతే ఎర్లీగా వెళ్ళాలన్నమాట. మనకి ఇంకా ఏమైనా కొత్త వస్తువులు ఏమైనా కావాలి అనుకుంటే కొంచెం ఎర్లీగా వెళ్ళాలి. మిడ్ నైట్ టూ లేదా త్రీ ఆ టైం నుంచి స్టార్ట్ అవుతుందని అయితే చెప్పారనమాట. సో ఆ టైంలో ఎవరు వెళ్తారు, కానీ చాలా మంది వెళ్తారంటే అస్సలు ఖాళీ ఉండదని అయితే తెలిసింది. నేనైతే మార్నింగ్ ఆ టైంకి వెళ్ళాను. సో ఇక్కడ చెప్పులు అయితే చాలా బాగున్నాయండి. త్రీ హండ్రెడ్ అలా చెప్తున్నారనమాట అవి. హెల్మెట్లు, రెయిన్ కోట్స్, వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడట్లేదో తెలియట్లేదు కాబట్టి అదైతే కంపల్సరీ మన అందరి దగ్గరే ఉండాల్సిందే.
మెయిన్ మన లేడీస్ కావాల్సిన ఐటమ్స్ అయితే బోలెడు ఉన్నాయన్నమాట. హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇంత మార్నింగ్ ఇంతమంది వచ్చారా అనిపించింది నాకు ఫుల్ క్రౌడ్ని చూసి. అప్పుడు మా హస్బెండ్ అంటున్నారు అనమాట, నువ్వు ఇప్పుడేం చూసావు, ఎర్లీ మార్నింగ్ చూడాలి, ఫోర్ ఫైవ్ ఆ టైంకి అయితే ఇంకా అసలు ఖాళీనే ఉండదు, ఈ సిక్స్ థర్టీ సెవెన్కి ఇలా ఉందంటే ఆ టైంకి ఇంకా అసలు ఖాళీ ఉండదు అని చెప్పి అంటున్నారు. సో మనం ఎప్పుడు రాలేదు కాబట్టి మనకు తెలీదు. ఇవి చూసారా సౌండ్ బాక్సులు అవన్నీ కూడా ఎలా అమ్మేస్తున్నారంటే ఒకదాని మీద ఒకటి ఇష్టం వచ్చినట్టు పడేస్తున్నారు. అవి మరి ఏంటో తెలీదు, అవి అసలు పని చేయవు కదా, ఎలా కొంటున్నారా అని చెప్పి నాకు డౌట్. కానీ అన్నీ సెకండ్ హ్యాండ్లే కాదండి, అన్ని కొత్తవి కూడా ఉన్నాయి. అవి ఇవి మిక్స్ చేసి అమ్ముతున్నారు అనమాట. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ గురించి అడిగాను, స్వీట్ కార్న్ అమ్ముతున్నారు, డజన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో చెప్పారు ఆయన. తీసుకున్నాను అవి మాత్రం. చెప్పాను కదా నాన్ స్టిక్ ప్యాన్ అది తీసుకుందాం కొత్తదని చెప్పేసి అడిగాను నేను. అడిగితే ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో చెప్పినట్టున్నాడు, ఎక్కువే అనిపించింది నాకు. డీమార్ట్లోనే కొంచెం తక్కువ వస్తుంది కదా అనిపించింది. Eight hundred, seven ninety nine, six ninety నైన్కి వస్తుంది కదా డీమార్ట్లో, ఇక్కడ ఏంటి ఎక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారా అనిపించింది. ఎందుకంటే ఎలాగో మనం బార్గెన్ చేయకుండా కొనం కదా, సో బార్గెన్ చేస్తామని వాళ్ళు ముందుగానే ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. ఆ కాస్ట్ నుంచి మనం ఎలాగో కరెక్ట్ కాస్ట్కి వస్తాం కదా, సో అందుకని అనమాట. చూస్తున్నారు కదా అన్నీ కిడ్స్కి సంబంధించినవే, బుల్లి బుల్లి సైకిల్స్ అవి ఉన్నాయి, వాకర్స్ ఉన్నాయి, చిన్న చిన్న. మీరు ఎప్పుడైనా వెళ్ళారా సండే మార్కెట్కి? వెళ్తే కనుక అసలు కాస్ట్లు ఏ విధంగా ఉన్నాయి, మీరేం పర్చేస్ చేశారో నాకైతే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా చక్కగా కిడ్స్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అలాగే మన ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా ఏదైనా ఐటమ్ మిస్ అయినప్పుడు మాత్రం డెఫినెట్గా ఇక్కడికైతే వచ్చేసి పర్చేస్ చేసేసుకోండి. అలాగే షాప్స్లో వాటి కూడా బయట పెట్టి అమ్మేస్తున్నారండి. షూస్ కానీ చెప్పల్స్ కానీ మంచి మంచి షాప్స్లో ఉన్న వాళ్ళే బయట కూడా పెట్టుకొని అమ్ముకుంటున్నారు. సో చాలా మంది పర్చేస్ చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి కొన్ని అయితే క్వాలిటీ. అండ్ ఇక్కడ వచ్చేసి వాచెస్ అన్నమాట, అవి కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. One hundred, one fifty, two hundred ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనుకుంటా. చాలా వరకు న్యూ ఐటమ్సే ఉన్నాయి, మధ్య మధ్యలో కొంచెం ఓల్డ్ ఐటమ్స్ అయితే మిక్స్ చేసి అమ్మడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా మన మనకి సంబంధించిన వెహికల్స్కి సంబంధించిన ఐటమ్స్ ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది కదా, సో అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. వీల్స్, ఏదో చైన్ పాకెట్స్ అని, మిర్రర్స్ అని చాలా వరకు ఉన్నాయి. ఆ ల్యాప్టాప్స్ సిస్టమ్స్ చూసారా ఎలా పెడితే అలా పెట్టేసి అమ్మేస్తున్నారు. ఆ ఫోన్లు చూస్తున్నారు కదా, అవన్నీ కొత్తవే అండి, బాక్సులో పెట్టి మరీ సేల్ చేస్తున్నారు. మరి ఎందుకో తెలియదు, అవి వర్క్ చేస్తాయో లేదో నాకైతే పెద్ద డౌట్ అనమాట. సో అది అలా ఉంది. ఇవైతే టవల్స్ అనుకుంటా, హండ్రెడ్ రూపీస్ ఎంతో చెప్తున్నారు.
బాగానే ఉన్నాయి, కాకపోతే నేనైతే తీసుకోలేదు. సండే మార్కెట్ ఫస్ట్ టైం కదా చూస్తున్నా, ఏ విధంగా ఉందో చూద్దామని మాత్రమే కదా వచ్చాను. నెక్స్ట్ టైం చూద్దాము అని చెప్పల్సి తీసుకున్నాము. మేమైతే టూ పేర్స్ అయితే తీసుకున్నాము. త్రీ ఫిఫ్టీ ఎంతో పడినట్టుంది. అండ్ పాపకి షూ కూడా తీసుకున్నాను నేను. అంటే స్కూల్లో ఆల్రెడీ మేము షూ తీసేసుకున్నాము, ఇంకొకటి ఎక్స్ట్రా ఉంటే బెటర్ కదా. ఇది ఎప్పుడైనా ఏదైనా వర్షం పడినప్పుడు కానీ ఏదైనా కొంచెం వెట్గా ఉన్నప్పుడు కానీ యూజ్ చేయడానికి అయితే బాగుంటుందని చెప్పి అయితే తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇవన్నీ మోటార్ అంటే వాటర్ మోటార్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఎప్పుడైనా మనకి రిపేర్ వచ్చినప్పుడు యూజ్ అవుతాయి అనుకుంటా. ఇవన్నీ కూడా అంటే యూజ్ యూజ్ అయ్యే అమ్ముతారు అనుకోండి మ్యాక్సిమం అందరు కూడాని. సో ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా ఎప్పుడైనా మన ఇంట్లో రిపేర్ వచ్చినప్పుడు చక్కగా ఇక్కడికి వచ్చేసి పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం తక్కువ కాస్ట్లో మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. And new items, old items అయితే రెండు మిక్స్ చేసి అమ్ముతున్నారు. సో మనం బాగా చూసుకొని తీసుకోవడం అయితే బెటర్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏదైనా కొనడానికి అయితే చూద్దాము. ఇక్కడైతే చెప్పుల్స్ అవి ఉన్నాయి. చెప్పాను కదా నాన్ స్టిక్ ప్యాన్ అడుగుదామని చూ చూస్తే కాస్ట్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో చెప్పాడు. చాలా ఎక్కువ అనిపించింది. మనం ఎంత బార్గెన్ చేసినా మహా అయితే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తగ్గుతుంది, అంతేగాని ఎక్కువ అనిపించింది నాకు. సో నేనైతే తీసుకోలేదు. అంటే జస్ట్ నార్మల్గా అడిగాను, కాస్ట్ ఎలా చెప్తున్నారో చూద్దామని మాత్రమే. ఇక్కడ వచ్చేసి chargers, ear ear buds, ear phones ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఈ సిమెంట్ వర్క్ అది చేస్తారు కదా, వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కత్తిపీటలు ఇంకా ఏవో ఉన్నాయండి. అవి అయితే కొన్ని నాకు నేమ్స్ అవి తెలీదు. జ్యువెలరీ ఇవంతా కూడా క్లోత్స్ అన్నమాట. కిడ్స్ చెప్పులు అయితే భలే అనిపించి నాకు, క్యూట్గా చిన్న చిన్నగా జస్ట్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తున్నారు. సో ఇదండి సండే మార్కెట్. మీకు కనుక నచ్చితే కనుక లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. మిక్సీ గిన్నెలు, ఇవి మిక్సీ ఏ మిక్సీ మనకి ఒక గిన్నె పోయినా కూడా చక్కగా ఇక్కడికి వచ్చేసి తీసుకోవచ్చు. సో టోటల్గా మొత్తానికైతే నేను సండే మార్కెట్ చూడాలి అనుకున్నాను, చూసేసాను. అండ్ నా ద్వారా మీ అందరికీ కూడా, అంటే తెలియని వాళ్ళకి నా వీడియో ద్వారా అయితే మీకు కూడా చూపించగలుగుతున్నాను అని అనుకుంటున్నా. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు ఇలాగే నా వీడియోస్ చూస్తూ నా వీడియోస్కి likes, comments and share and ఇలాంటివన్నీ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా thank you so much. Bye.